బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చిత్తశుద్ధితో శాస్త్రీయ పద్ధతిలో సర్వే చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. అయితే కొంతమంది తప్పు జరిగినట్లు మాట్లాడుతున్నారని, వారి అనుమానాలను తీర్చడానికి ఎక్కడికి రావడికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అయితే స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్లకు కులాల లెక్కకు ఒక రూపం తెచ్చామని చెప్పారు. దయచేసి ప్రజలను గందరగోళానికి గురి చేయకుండాని విజ్ఞప్తి చేశారు. కులగణన, ఎస్సీ వర్గీకరణ, స్థానిక సంస్థల ఎన్నికలు ఈ మూడు అంశాలపై చర్చించేందుకు సీఎల్పీ మీటింగ్ ఏర్పాటు చేశామని, ఎమ్మెల్యేల అభిప్రాయాలు తెలుసుకుని ముందుకు వెళ్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు.
మా రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష మేరకు కులాలకు సంబంధించిన సర్వే ఒక శాస్త్రీయ పద్ధతిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులందరినీ వినియోగించి లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను గ్రామ గ్రామాన ఇంటింటికి పంపి ఈ యొక్క సమాచార సేకరణ చేసి ఇలా ప్రజల ముందు ఉంచినాం. నేను ఇవాళ కూడా పత్రికల్లో చూసిన కొంతమంది బలహీన వర్గాల మేధావులు, కొంత బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంఘాల వాళ్ళు ఏదో తప్పు జరిగినట్టుగా మాట్లాడతారు. నేను అందులో పాల్గొన్న ముఖ్యులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజు మధ్యాహ్నం రాష్ట్ర మంత్రిగా కంటే ప్రభుత్వంలో బలహీన వర్గాల బిడ్డగా లేదా సమాజంలో ఒక బలహీన వర్గాల బిడ్డగా మీ సంశయాలను తీర్చడానికి మేము ఒక ప్రతినిధి బృందంగా మీరు ఏడికి రమ్మంటే అక్కడికి రావడానికి సిద్ధం. దయచేసి స్వతంత్రం వచ్చినాక ఇప్పటి వరకు లేనటువంటి ఒక కులాల లెక్క ఇలా కులాల లెక్క దొరికింది. మనకు న్యాయం జరగడానికి కొరకు నలభై ఆరు శాతమా, యాభై ఆరు శాతమా, డెబ్బై శాతమా, తొంభై శాతమా, ఆ శాతానికి న్యాయం జరగడానికి ఒక రోడ్ మ్యాప్ ఇవ్వమని ప్రెషర్ చేద్దాం. ఇప్పుడు జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ ఎగ్జిక్యూషన్ ఎందుకు తీసుకోవదాం. నిర్ణయం నివేదిక దాకా వచ్చింది, నివేదిక అమలు జరగడానికి కొరకు అందరం కలిసి ముందుకు పోదాం రమ్మని కోరుతా ఉన్నాం. మాకేం బేషిజం లేదు, మేము అందరం అందులో భాగస్వాములం. మేము ఇలా భాగస్వాములుగా ఈ పర్యవేక్షణ కార్యక్రమం సక్రమ నిర్వహణ జరిగిందని సంతృప్తిగా ఉన్నాం. మేము సంతృప్తి అధికారంలో ఉన్నాం కాబట్టి కాదు, ప్రభుత్వ పనితీరు, పార్టీ ఆలోచన విధానం తెలుసు కాబట్టి ఇలా మీ అందరికీ కోరుతా ఉన్నాం. మీ అనుమానాలను నివృత్తి చేయడానికి మేముగా మీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పబ్లిక్ ను కన్ఫ్యూజ్ చేయడం, ఏదో కొంత రాజకీయ పరమైన జోక్యం చేసుకోవడం వద్దు అని కోరుతా ఉన్నాం.